హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం ఫ్రంట్ పార్ట్లో హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి, నార్మల్ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఎలా తీసుకోవాలి అనేది కటింగ్ చేసి చూపిస్తాను. మనం బ్యాక్ పార్ట్తో ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని డ్రా చేసుకుంటాం కదా, ఈ విధంగా నార్మల్గానే మనం డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ ఎలా పెంచుకోవాలనేది కటింగ్ చేసి చూపిస్తాను. ముందు మనం షేప్ బెల్ట్ కోసం హుక్ సైడ్ ఒక అంగుళం, ఫిట్టింగ్ సైడ్ ఒక అరంగుళం తీసుకుంటాం కదా, అలా నార్మల్గానే తీసుకోవాలి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ ఎక్కడైతే స్టార్ట్ చేసుకుంటామో అక్కడ స్టార్ట్ చేసుకుని ఇలా ఈ విధంగా క్రాస్గా క్లాత్ పెంచుకోవాలి. ఇలా మన డాట్స్ పెట్టుకునే దగ్గర ఎక్కువ క్లాత్ని పెంచుకోవాలి. ఇలా ఈ విధంగా పెంచుకుంటే కనుక చెస్ట్ ఉన్న వాళ్ళకి ఆ బాక్స్లో చక్కగా సరిపోతుంది. అంటే ఒక అంగుళం అంత క్లాత్ని పెంచాలి. ఇప్పుడు కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకి ఒక అరంగుళం తగ్గించాలి. ఈ విధంగా తగ్గించిన తర్వాత మీడియం చెస్ట్ ఉన్న వాళ్ళకి ఇంకా కొంచెం క్లాత్ అనేది మనం డ్రా చేసుకునేటప్పుడు తగ్గించుకోవాలి. ఇంకా నార్మల్గా కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకి ఆ బాక్స్లోనే షేప్ అనేది ఇచ్చేసి కటింగ్ చేసుకోవాలి. అప్పుడు మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. హెవీగా చెస్ట్ ఉన్న వాళ్ళకి క్లాత్ అనేది సరిపోయి మనకి కరెక్ట్గా ఒంటికి పట్టుకుని ఉంటుంది. అదే మనం క్లాత్ పెంచుకోకుండా నార్మల్గానే కటింగ్ చేసి కుట్టామనుకోండి, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి క్లాత్ సరిపోక కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అట్లాగే మీడియం చేస్తున్న వాళ్ళకి ఇలా క్లాత్ పెంచేసి కటింగ్ చేస్తే లూజ్లు అనేవి వచ్చేసి షేప్ అనేది కరెక్ట్గా ఉండదు. అలాగే డాట్లు మనం పెట్టుకునేటప్పుడు కరెక్ట్గా పెట్టుకోవాలి. అప్పుడు కరెక్ట్గా మనకి షేప్ అనేది నిలబడుతుంది. హుక్ సైడ్ నుంచి నాలుగు అంగుళాలు, పైన రెండున్నర, కుట్టు కోసం అటు అంగుళం ఇటు అంగుళం దగ్గర షేప్ తీసుకోవాలి. ఇలాగ మనం డాట్లు పెట్టుకుంటే కనుక కరెక్ట్గా మనకి షేప్ అనేది నిలబడుతుంది. అలాగే రెండోది ఆర్మోల్ సైడ్ తీసుకోవాలి. తర్వాత మూడోది మన హుక్ సైడు డాట్లు తీసుకోవాలి. ఈ విధంగా మనం డాట్లు కరెక్ట్గా పెట్టుకుంటే కనుక ఫ్రంట్ సైడ్ మనకి కరెక్ట్గా వస్తుంది. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.